Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం భవానీపురం వచ్చామండి. భవానీపురం ఇక్కడ మోడర్న్ మార్ట్ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ వచ్చేసి పక్క రోడ్ లోని ముందుకెళ్ళాలన్నమాట. ఇక్కడ రవీంద్ర భారతి స్కూల్ రోడ్ అంటారు. ఈ రోడ్ లో అలా ముందుకు వెళ్ళిపోతే చివరికి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ లో మనకి ఫిఫ్త్ లైన్ వెళ్ళాలన్నమాట. సీతా శారీస్ అయితే వెళ్తున్నామండి. ఇది మనం ఫస్ట్ వీడియో అన్నమాట ఇక్కడ నుంచి చేయటం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ అన్నమాట ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, సాయిబాబా గుడి రోడ్ లో కొంచెం ముందుకు వెళ్ళాలి. అక్కడ మనుషులు కనిపిస్తూ ఉంటారు చూసారా, అక్కడ మనకి సీతా కలెక్షన్స్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నైన్టీ రూపీస్ నుంచి కూడా మనకి శారీస్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏం మాత్రం లేట్ చేయొద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి భవానీపురం వచ్చామండి. భవానీపురంలో సీతా కలెక్షన్స్ కి వచ్చేసాం అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. అలాగే భవానీపురం మోడర్న్ మార్ట్ ఉంది కదా, మోడర్న్ మార్ట్ పక్క సందులో ఫిఫ్త్ లైన్ లో అన్నమాట. సాయిబాబా గుడి పక్కనే వస్తుంది. మీకు ఒకవేళ లొకేషన్ తెలియకపోయినా నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు అడ్రస్ అయితే క్లియర్ గా చెప్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతాం. నైన్టీ రూపీస్ నుంచి వీళ్ళ దగ్గర శారీస్ అయితే ఉన్నాయండి. సో నైన్టీ రూపీస్ లో ఫస్ట్ శారీస్ చూద్దాము. ఇది వచ్చేసి నైన్టీ రూపీస్ అన్నమాట. క్లాత్ బాగుంది, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
Without blouse.
Blouse ఉందా మేడం ఇది?
లేదమ్మా, Without blouse.
లేదా? ఓకే, Without blouse అండి. ఇలా చూపించాలి. ఓకే, ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. అది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇంతే. దీనికి బ్లౌజ్ అయితే ఏం లేదు. టోటల్ శారీ ఇలా ఉంటుంది. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. సింగిల్ శారీ అయినా ఇస్తారా మేడం?
ఇస్తామండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే ఉందండి. వీటిలో కలర్స్ అన్నమాట. మనకి కలర్స్ కావాలంటే కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి. నైన్టీ రూపీస్ లో అయితే మంచి ఫ్యాబ్రిక్ వచ్చినట్లే ఇలా ఉంటుంది. సింగిల్ అయినా తీసుకోవచ్చండి మీరు. థౌజండ్ కి ఫైవ్ సిక్స్ తీసుకోవాలని లేదు, ఇది సింగిల్ అయినా ఇస్తారనమాట. ఒకసారి విజిట్ చేయండి. వీటిలో కలెక్షన్ అన్ని ఓపెన్ చేయట్లేదు, ఒకసారి ఇక్కడ వేస్తాను చూడండి. ఇలా వస్తుంది ఇవన్నమాట. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది.
వేసేస్తాను.
మీకు కావాలంటే కనుక ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీస్తే వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి సెండ్ చేస్తే మీకు ఇంకా మీకు కావాలంటే ఇంకా పిక్స్ సెండ్ చేయమంటే చేస్తారనమాట.
చాలా ఏమంటారు
ఓన్లీ నైన్టీ రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. అంటే ఫైవ్ హండ్రెడ్ కి త్రీ శారీస్ ఇస్తారనమాట. ఇవి విత్ బ్లౌజ్ వస్తాయి. ఇది వచ్చి శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, only one seventy five rupees. ఒకసారి ఇక్కడ వేస్తాను చూద్దాం. ఇలా ఉంటుంది అనమాట శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
త్రీ శారీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. వీటిలో కలెక్షన్ అయితే ఉందండి. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ శారీస్ అన్నమాట. వీటిలోనే డిఫరెంట్ డిజైన్స్. ఇవి విత్ బ్లౌజ్ వస్తాయి అన్నమాట. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ అయితే వస్తుంది. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసినట్లయితే మీకు కొరియర్ అయినా చేస్తారు, లేదా విజిట్ చేసి తీసుకుంటామన్నా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ శారీస్ అయితే వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది చూడండి, ఇది బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది అనమాట. ఇలాగా మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇంకా విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే ఇంకా మీరు ఇంకా చాలా శారీస్ చూస్తారు. ఇది గ్రీన్. ఇవన్నీ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది చూడండి, ఇదో డిఫరెంట్ గా ఉంది. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ శారీస్ వస్తాయి. నెక్స్ట్ మనం వన్ ఎయిటీ రూపీస్ లో కాటన్ శారీస్ చూస్తున్నామండి. కాటన్ అంటే ప్యూర్ కాదనుకుంటా, ప్యూర్ కాదు కదా, కొంచెం లైట్ మిక్స్ అవుతుంది. సో వన్ ఎయిటీ రూపీస్ లోనే మనకి కాటన్ శారీస్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి బాగుంది. కలర్ అయితే ఇంగ్లీష్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ లేదా madam?
లేదు,
Without blouse. Okay, without blouse వస్తుందండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, టోటల్ లుక్. వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి కలర్స్ అన్నమాట. మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్. ఒకసారి విజిట్ చేసైనా తీసుకోండి, లేదంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. Only one eighty without blouse అన్నమాట. ఇలా ఉంటాయి. మనం డోలా శారీస్ చూస్తున్నామండి. ఇవి మనకి చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట. చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంటాయి. Only three twenty five rupees అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి కలర్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది, మంచి కలరు. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, వెయిట్ లెస్ అన్నమాట. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా వస్తాయండి. ఇది బ్లౌజ్ అన్నమాట, గ్రీన్. మనకి బార్డర్ గ్రీన్ వచ్చింది కాబట్టి పళ్ళు కూడా గ్రీన్, బ్లౌజ్ గ్రీన్ అన్నమాట. పళ్ళు చూద్దాం ఇప్పుడు. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా వస్తుంది. Three twenty five rupees only. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సేమ్ డిజైన్ అనుకుంటా, కలర్స్ అయితే ఉన్నాయి. ఎలిఫెంట్ డిజైన్ లోనే వస్తుంది. ఇవన్నీ కలర్స్ అండి. Pink, blue, Navy blue, bottle green, only three twenty five. Summer కదా, చక్కగా ఇప్పుడు మనం కాటన్ శారీస్ చూస్తున్నామండి. కలర్ అయితే ఇది చాలా బాగుంది. పెసర గ్రీన్ కి బ్లాక్ కలర్ వచ్చింది. అందులోనూ ప్రింట్ కూడా డిఫరెంట్ గా ఉందండి డిజైన్. ఒకటైతే ఓపెన్ చేద్దాము. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, విత్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చక్కగా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదా మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఈ శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తాను చూద్దాం. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఇలా ఉంటుంది పళ్ళు. శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, చాలా బాగుంది, ప్యూర్ కాటన్. వీటిలో మనకి డిజైన్స్ కూడా వచ్చాయి. ఇది blouse, with blouse.
Madam Thousand three ఇచ్చేస్తాం.
థౌజండ్ తీసుకుంటే థౌజండ్ కి ఇచ్చేస్తారండి చక్కగా. ఇంకా మీ కాస్ట్ అయితే తగ్గుతుంది. సమ్మర్ కాబట్టి కాటన్ శారీస్ మీ అందరికి యూజ్ అవుతాయి. సో ఎవరైనా ఇద్దరు కలిసి తీసుకున్నా లేదా ఒకళ్ళే తీసుకున్నా పెట్టుబడికి తీసుకున్నా చక్కగా త్రీ తీసుకుంటే థౌజండ్ కి ఇచ్చేస్తున్నారు. పిస్తా గ్రీన్ అండి, చాలా బాగుంది ఆ కలర్, బ్లూ కలర్. మీకు కలర్స్ అలాగే డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి చూడండి. ఒకే దానిలో రెండు డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక కలర్, బాందిని డిజైన్ ఏదో అంటారు. ఇది టెంపుల్ డిజైన్ వచ్చింది, బాగుంటది ఇది కూడా డిజైన్. అండ్ ఇది ఒక design, temple design, wave design అన్నమాట. గ్రే కలర్ లో ఈ శారీ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా డిజైన్ అయితే డిఫరెంట్ గా వచ్చింది. ఇది పింక్, వైలెట్, బ్లూ అండ్ ఇది ఒక డిజైన్ అండి. ఇది ఒక కొత్తగా ఉంది డిజైన్. ఏ శారీ అయినా తీసుకోండి త్రీ ఫిఫ్టీ రూపీస్, థౌజండ్ కి త్రీ శారీస్. కాటన్ శారీస్ లోనే ఇంకా కొంచెం మంచి క్వాలిటీ శారీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది అనమాట శారీ, డిఫరెంట్ లుక్ ఉంది. అంటే ఎప్పుడు వచ్చే ఫ్లవర్ డిజైన్ అలా కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. కలర్ కూడా అలాగే ఉంది, ఇంగ్లీష్ కలర్. వావ్, పళ్ళు చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది పళ్ళు అయితే. శారీ మొత్తం ఇలా వస్తుంది విత్ బ్లౌజ్ అండి శారీ అయితే. వీటిలో మనం కలెక్షన్ అయితే చూద్దాము. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇది వచ్చేసి పింక్ అన్నమాట. ఇది చక్కగా గ్రీన్ వస్తుంది, సీ గ్రీన్. నెక్స్ట్ ఇది డార్క్ గ్రీన్ వస్తుంది. బ్లాక్, ఇది మంచి ప్యాటర్న్ అండి, చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంటుంది. చక్కగా బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇవన్నమాట వీటిలో కలెక్షన్ ఇదంతా. ఇది వచ్చి స్కై బ్లూ వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ గా ఉంది చూడండి. మొత్తం ఓపెన్ చేయట్లేదండి, కాటన్ కదా నలిగిపోతాయి. సో ఇవన్నీ శారీస్ లో కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. మనకి ఇలా ఉంటుంది లుక్ ఈ శారీ అయితే. ఇదన్నమాట, ఇలా వస్తుంది విత్ బ్లౌజ్ శారీస్ అండి ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. వచ్చి బెంగాలీ కాటన్ శారీస్ అండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. కొంచెం పెద్దవాళ్ళకి వాళ్ళకి బెంగాలీ కాటన్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు వాళ్ళు. సో ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఉంటుందా మేడం? ఇది బ్లౌజ్ ఉండదు కదా బెంగాలీ కాటన్ లో.
లేదు. ఆ,
ఓకే, వీటిలో బ్లౌజ్ అయితే రాదండి బెంగాలీ కాటన్ కి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్. ఇది గ్రీన్ అన్నమాట, మెరూన్, అలాగే ప్యారెట్ గ్రీన్ వస్తుంది, light green, orange, yellow, black, red and pink colour. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Only four fifty rupees. డోలాలో foil print saris చూస్తున్నామండి. ఇది వచ్చేసి పింక్ మీద మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. చాలా కలర్ఫుల్ గా ఉంటాయి. అలాగే ఏంటంటే మనకి డైలీ వేర్ కి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. అలాగే కాస్ట్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి, మంచి షైన్ అనిపిస్తాయి ఇవైతే చక్కగా. అంటే తక్కువ కాస్ట్ లోనే రీజనబుల్ ప్రైస్ లోనే మనకి గ్రాండ్ లుక్ అయితే వస్తాయి. ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో శారీ అయితే చాలా బాగుందండి. Only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ అయినా షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉందండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూద్దాము. Pink and green colour combination ఇది ఇలా వస్తుంది అనమాట. పింక్ గ్రీన్ కి బార్డర్ వస్తుంది గ్రీన్. నెక్స్ట్ ఇది వచ్చేసి వైన్ షేడ్ కి గ్రీన్ కాంబినేషన్ అండ్ వైలెట్ అండి. ఇది బాగుంది సారీ. వైలెట్ కలర్ కి పింక్ కలర్ లో బార్డర్ వచ్చింది. అలాగే ఇది వచ్చేసి డార్క్ బ్లూ కి పింక్, నావీ బ్లూ అన్నమాట. Green and red colour combination, pink and yellow colour, blue and ఇది గ్రీన్ వస్తుంది అనమాట, dark green. Four twenty five only. మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ అన్నమాట. కలర్ అయితే బాగుంది, డార్క్ కలర్ వస్తుంది, ఫ్యాన్సీ పట్టు అన్నమాట. ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి చూసాం కదా, పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ ఇట్లా ఉంటుంది శారీ.
ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, only four twenty five rupees. దీనిలో మనకి ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. Pink colour, navy blue and red colour, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ ఫాయిల్ ప్రింట్ లోనే మనము ఇవి డిజైనర్ శారీస్ అండి. ఇవి కూడా చక్కగా మంచి షైన్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా బుట్టి డిజైన్ తో మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి, మంచి డిజైన్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ చక్కగా ఇలా వస్తుంది అనమాట బార్డర్ అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి అనమాట. కలర్ అయితే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ప్రతి దానికి కూడా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అన్నమాట ఇవి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ప్రతి దానికి బ్లౌజ్ అయితే కామన్ గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి only three forty nine rupees అండి. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చక్కగా బ్లౌజ్ కి కూడా మనకి వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వస్తుందండి. ఇదంతా వర్క్ అంతా కూడా ఫుల్ గా వస్తుంది.
ఓపెన్ చేయండి.
ఒకటైతే ఓపెన్ చేద్దాము శారీ. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే మనకి బార్డర్ లో వస్తుంది. అలాగే బ్లౌజ్ కి ఇదంతా ఫుల్ వర్క్ అండి, చాలా బాగుంది. Only three forty nine rupees. Colours అయితే ఇవే ఉన్నాయండి. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి కలర్స్ అయితే లిమిటెడ్ అన్నమాట. నెక్స్ట్ మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా కొంచెం డిఫరెంట్ గా అయితే ఉన్నాయన్నమాట. లైట్ వెయిట్ గా ఉంటాయి. అలాగే మనకి వచ్చేసి లోపలంతా జరీ వీవింగ్ తోటి వస్తుందండి. బోర్డర్ వస్తుంది అనమాట. పట్టు స్టైల్లో అయితే ఉంటుంది, ఫ్యాన్సీ పట్టు. ఇదంతా బ్లౌజ్ అండి మనకి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. శారీ అయితే చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ వచ్చేసి ఇవన్నమాట. ఎల్లోకి మనకి పింక్ కలర్ లో బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. పళ్ళులో అయితే టాజిల్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా వస్తుంది. కాస్ట్ వచ్చేసి only four seventy five rupees అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ మనం మలై కాటన్ శారీస్ చూస్తున్నామండి. వీటికి ఏంటంటే గంజి అవసరం లేదనమాట. అసలు సమ్మర్ లో చాలా కూల్ గా కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మొత్తం అంతా షిబోరి ప్రింట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చింది మనకి. బ్లౌజ్ పీస్ కూడా చక్కగా డిజైనర్ వచ్చింది, బాక్స్ డిజైన్ తో పింక్ వచ్చింది అనమాట. మనకి డిజైన్ ఏదైతే ఉందో షిబోరిలో కలర్, ఆ కలర్ తోటి బార్డర్ కలర్ లో బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఓన్లీ మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది, పింక్ పళ్ళు వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వైట్ మన క్రీమ్ పింక్ చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ ఎల్లో అండి. ఇది కూడా చాలా బాగుంది సారీ. వీటిలో కలర్స్ కూడా చాలా లిమిటెడ్ గా ఉన్నాయి. చక్కగా సమ్మర్ లో చాలా బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి. గంజి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదనమాట. ఈ saris cost five fifty rupees only అండి. కలర్ చూడండి చాలా బాగుంది. ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి లైట్ వెయిట్ వస్తాయి అనమాట. బార్డర్ వచ్చేసి మనకి ఇలా బిగ్ బార్డర్ అయితే వస్తుంది.
శారీ మొత్తం ఇలా ఉంటుందండి. సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఇలా ఉంటుంది శారీ మొత్తం. డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి, హ్యాండ్ పర్పస్. ఇది పళ్ళు, చాలా బాగుంది కలర్ అయితే. ఈ కలర్ రేర్ అన్నమాట, కలర్ కాంబినేషన్ అయితే. మనకి పళ్ళు చూసాం కదా, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి ఇది బార్డర్ అన్నమాట, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only six double nine rupees అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి green and pink colour combination ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లూ అండ్ ఇది పింక్ ఇలా వస్తుంది శారీ. దీనిలోనే ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇంకొక శారీ కూడా ఉందండి. ఎవరికైనా డబుల్ కావాలన్నా తీసుకోవచ్చు. Six double nine rupees only అండి. గ్రీన్ అండ్ పింక్ కలర్ లో ఇది. నెక్స్ట్ ఇంకొక శారీ అండి, ఇది కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. ఇట్లా అంటే బార్డర్ ఏదైతే ఇది శారీ అది, అది బార్డర్ ఏదైతే ఈ శారీ అది వచ్చింది. Six double nine rupees only. Fancy పట్టులోనే ఇది ఒక స్టైల్ అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ లో ఏంటంటే చాలా తక్కువ రేటు, రీజనబుల్ కాస్ట్ లోనే చక్కగా గ్రాండ్ గా కనిపిస్తారు. అసలు కలర్ కూడా చాలా బాగుందండి. మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది, ఫ్యాన్సీ పట్టు అయినా సరే. ఇది మనకి పళ్ళు అన్నమాట. శారీ చాలా బాగుంది చూడండి, మంచి షైనింగ్ ఉంది. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీ టోటల్ లుక్ వచ్చేసి మనం చూసాం కదా, ఇలా వస్తుంది శారీ టోటల్ లుక్ అన్నమాట. చాలా బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. Seven double nine rupees only అండి. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, లిమిటెడ్ కలర్స్ అన్నమాట. ఇది పింక్ అండ్ మనకి ఇదైతే పేస్టల్ షేడ్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి రెడ్ వస్తుంది కలర్ అయితే, ఇది శారీ కలరు. నెక్స్ట్ ఇదన్నమాట బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా పేస్టల్ షేడ్స్ వస్తాయి. Only seven double nine rupees. ఇవి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. పళ్ళు బార్డర్ కలర్ లోనే పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి జకాడ్ వస్తుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్. కాస్ట్ ఎంత మేడం ఇది?
Eight fifty.
Eight fifty rupees. Cost వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ అయినా కొరియర్ అయితే ఉంది. షాప్ అయితే ఇక్కడ హౌస్ నైనా విజిట్ చేయొచ్చు. మీకు అడ్రస్ కూడా వీడియోలో క్లియర్ గా ఇస్తాను. సో వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవి కలర్స్ డిజైన్స్ అన్నమాట. పళ్ళు ఇలా వస్తుంది. ఇది శారీ అన్నమాట.
అండ్ ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ వస్తుంది. Eight fifty rupees only. అలాగే వీళ్ళ దగ్గర బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఆరు ఆరు సైజ్ వస్తుంది అనమాట. మొత్తం ఓపెన్ చేయట్లేదు, సో ఇలా చూపిస్తున్నాను. ఇది ఫోర్త్ ఫోల్డింగ్ లో అయితే ఉంది. ఆరు ఆరు సైజ్ అండి. రేటు కూడా రీజనబుల్ గానే ఉందండి. మనకి టూ పిల్లో కవర్స్ అయితే వస్తాయి అనమాట. సేమ్ మనకి సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్ తో టూ పిల్లో కవర్స్ వస్తాయి. Only two double nine rupees అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, డిజైన్స్ కూడా. ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇది గ్రే కలర్, ఇది రెడ్ అండ్ ఇది వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట, డార్క్ కలర్.
అంతవరకే అంతవరకే మేడం, కింద ఉంది.
అలాగే ఇక్కడ మనకి కింద కూడా ఉన్నాయి చూడండి. ఇది ఒకటి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి కనుక సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. లేదు ఇక్కడికి వచ్చి తీసుకుని చూసి తీసుకుంటామన్నా okay. Two double nine rupees అండి. నెక్స్ట్ ఇంకొక ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ డబల్ నైన్ రూపీస్ అండి. ఇది కూడా సిక్స్ సెవెన్ సైజ్ అయితే వస్తుంది. ఫోర్త్ ఫోల్డింగ్ లో అయితే ఓపెన్ చేస్తాను. సిక్స్ సెవెన్ సైజ్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. దీనికి కూడా టూ పిల్లో కవర్స్ అయితే వస్తాయి. ఫోర్ డబల్ నైన్ రూపీస్ అండి. షిప్పింగ్ అయినా అవైలబుల్ గా ఉంది, లేదా మీరు విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. వీటిలో మనకి కలర్స్ అండి. ఓన్లీ ఫోర్ మాత్రమే ఉన్నాయండి, మిగతావన్నీ అయిపోయాయి. సో ఎవరు త్వరగా తీసుకుంటే వాళ్ళకే అన్నట్టు. కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది అనమాట. డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. Four double nine rupees. మనం ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజెస్ చూస్తున్నామండి. ఇవి బ్లౌజ్ పీసెస్ అన్నమాట. ఇది డిజైన్ అయితే ఫుల్ డిజైన్ వస్తుంది. ఎల్బో హ్యాండ్ వర్క్ కూడా చక్కగా ఇదంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట. టూ హ్యాండ్స్ కి కూడా అలాగే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి నెక్ వస్తుంది, ఇలా ఉంటుంది. మీకు శారీకి ఏ కలర్ కావాలి అంటే మీ శారీ ఏ కలరో దాన్ని బట్టి పిక్ పెట్టినట్లయితే ఆ కలర్ లో కూడా పంపించగలుగుతారు. ఇది వచ్చేసి మనకి ఫుల్ వర్క్ వచ్చింది కదా, ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. మనం బ్లౌజ్ మీద వర్క్ చేయించాలి అంటేనే చాలా తీసుకుంటారు ఈ వర్క్ కి. సో అలాంటిది మనకి క్లాత్ తో కలిపి వస్తుంది అనమాట. ఇవి రెండు హ్యాండ్స్ కూడా చూడండి ఎంత ఫుల్ వర్క్ వచ్చేసిందో. అలాగే మనకి నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట డిజైన్. అలాగే ఫ్రంట్ నెక్ కూడా వస్తుందండి. ఇదే ఫుల్ వర్క్ అండి, ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. అవి కూడా ఇక్కడ ఉన్న వరకు ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. మళ్ళీ డిజైన్ చేంజ్ అయిందంటే దాన్ని బట్టి కాస్ట్ కూడా వేరియేట్ అవుతూ ఉంటుంది. ఒకసారి మీకు పిక్స్ సెండ్ చేస్తారు, దాన్ని బట్టి మీరు కాస్ట్ కూడా క్లియర్ గా కనుక్కోండి. ఇప్పుడు నేను చూపించేది మాత్రం ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి హ్యాండ్స్ వస్తుంది, ఇవి నెక్స్ట్ అన్నమాట.
ఇప్పుడు నేను చూపించిన ఈ త్రీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. మీకు ఇంకా ఏమైనా నెక్స్ట్ డిజైన్స్ మారాలి లేదా మీ కలర్ కావాలి, మీ శారీ కలర్ ని బట్టి తీసుకోవాలి అనుకుంటే ఆ కలర్ పిక్ అయితే మీ శారీ పిక్ పెడితే దాన్ని బట్టి మనకి డిజైన్ ఆ కలర్ లో అయితే ఏ డిజైన్ ఉంటే ఆ డిజైన్ తీసుకోవాలండి. అవి తెప్పిస్తారు మీకు కావాలి అనుకుంటే. ఇది వచ్చేసి neck, only twelve fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇప్పుడు మగ్గం చూసాం కదా, ఇప్పుడు కంప్యూటర్ వర్క్ చూస్తున్నాము. ఫుల్ వర్క్ వచ్చింది చూడండి, ఇదంతా కూడా వర్క్. పింక్ మీద గోల్డ్ కలర్ తో చక్కగా దేనికైనా ఈజీగా మ్యాచ్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ టూ హ్యాండ్స్ కి కూడా ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్. ఇవైతే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. వీళ్ళ దగ్గర ఇప్పుడు చాలా డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నాను. ఇది బ్లూ కలర్ మీద, ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది డిఫరెంట్. ఈ హ్యాండ్స్ చాలా బాగుంటాయి, మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ ఇది. ఇది వచ్చేసి మనకి కంప్యూటర్ వర్క్స్ ఏదైనా తీసుకోండి ఫైవ్ డబల్ నైన్ రూపీస్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఈజీగా తీసుకోవచ్చు. చక్కగా మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది బ్లాక్ మీద, ఇదైతే అన్నిటికీ సెట్ అవుతుంది. ఇది హ్యాండ్స్ కి, ఇది ఫ్రంట్, ఇది టూ హ్యాండ్స్ అన్నమాట. చాలా బాగున్నాయండి. ఇది క్లాసీ వర్క్ అండి, చాలా బాగుంది, క్లాస్ గా ఉంటది. నెక్ ఇది, హ్యాండ్ చూడండి, ఫుల్ హ్యాండ్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఫుల్ హ్యాండ్ వస్తుంది. Only five double nine. చాలా నీట్ గా ఉంది వర్క్ అయితే, దగ్గరగా చూపిస్తున్నాను, చాలా నీట్ గా ఉంది వర్క్. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది బ్యాక్. ఇది హ్యాండ్స్. ఇది మీకు శారీ మ్యాచింగ్ ని బట్టి చక్కగా తీసుకోవచ్చు. ఇదంతా బ్యాక్ నెక్ వస్తుంది, ఇది ఫ్రంట్, ఇవి hands. Only five double nine rupees. వీటిలో కలర్స్ అన్నమాట. ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది ఇది. ఇది హ్యాండ్స్కి వస్తుంది ఈ డిజైన్. వీటిలో ఇంకొకటి అన్నమాట ఫ్లవర్ డిజైన్. ఇది హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ అండి, హెవీ వర్క్. ఈ వర్క్ చేయించాలంటే ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ వరకు తీసుకుంటారు వర్క్ కి కేవలం. అలాంటిది మనకి క్లాత్ అలాగే వర్క్ కలిపి వస్తుంది ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ, చాలా రీజనబుల్. ఇది ఒక వర్క్, ఓన్లీ గోల్డ్ అన్నమాట. ఇది హ్యాండ్స్ కి, ఇది ఒకటి, ఇది హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చింది. అండ్ ఇది బ్యాక్ నెక్, కలర్ అయితే చాలా బాగుంది. ఇది హ్యాండ్స్ కి మంచి వర్క్ అండి, హ్యాండ్స్ కి చాలా బాగుంది. పీకాక్ డిజైన్ ఏదైనా తీసుకోండి, only five double nine rupees. ఇవి హ్యాండ్స్. అండ్ ఇది ఒకటి ఇంగ్లీష్ కలర్ వస్తుంది, బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్, ఇది front neck. And last red colour, చక్కగా ఇది బ్యాక్ నెక్ వస్తుంది, ఇది హ్యాండ్స్ వస్తుంది. పింక్ కలర్ లో ఇంకొకటి ఉందండి, ఇది హ్యాండ్స్ కి వస్తుంది, ఇది బ్యాక్ వస్తుంది.